దుర్గంధంతో తల్లడిల్లుతున్న దళిత కాలనీవాసులు లోపించిన పారిశుద్ధ పనులపై ఆగ్రహం, మోరినీరు పోయేలా చర్యలు చేపట్టాలని డిమాండ్. గన్నేరువరం మండలంలోని గురుకుల కొండాపూర్ దళిత కాలనీలో వర్షం పడితే మోరినీళ్లతో ఇండ్లు నిండుతున్నాయని, దుర్గంధంతో సతమతం అవుతున్నామని, వెంటనే మురుగునీరు వెళ్లిపోయే విధంగా డ్రైన్ నిర్మాణం చేపట్టాలని కోరుతూ కాలనీవాసులు శుక్రవారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మురుగునీటి కాలువలలో చెత్తా చెదారం పెరిగి డ్రైన్ మూసుకుపోయినప్పటికీ గ్రామ పంచాయతీ సిబ్బంది మురుగు కాలువను శుభ్రం చేయడం లేదని, అధికారులు కనీసం కాలనీ వైపు కన్నెత్తి చూడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వరద నీరు ఇంటిలోకి చేరి బియ్యము, పప్పు సామాగ్రి తడిసిపోయాయని, రోడ్డుపై బురద పేరుకుపోవడంతో నడవడానికి కష్టమవుతుందని అన్నారు. మురుగునీరు నిల్వ ఉండడంతో దోమలు, ఈగలతో రోగాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పారిశుద్ధ్య పనులు చేపట్టి డ్రైన్ గుండా నీరు పోయే విధంగా చర్యలు చేపట్టాలని, లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో కొరవి అనిత, కొరివి లక్ష్మి, బోయిని లచ్చవ్వ, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ట్యాంకులలో పోతున్నాయి ఇవి.
మీదికెళ్ళి ఎక్కి ఇంత ఎత్తు నీళ్ళేనా? ఈడి దాకా నీళ్ళే కాలే.
ఇగో గిట్ల పట్టి నీళ్ళు ఆకెట్లా మాకు నిన్న.
ఇగో ఆడికున్న ఈడికి తట్టుపట్టినాయి. ఉంటుందా? ఇట్లే నాలుగైదు రోజులు ఉంటుంది. ఈ గోడ ఉంటుందా? ఈ గడ్డి పీకేద్దామంటే నీళ్ళల్లో ఏం నేనేం పీకేయాలి? గడ్డి పాడాలి. ఆ గలీజ్ నీళ్ళలో నేను ఎట్లా చేయి పెట్టాలి?
కాదయ్యా, ఏదన్నా ఉంటే క్లియర్గా చేయాలి కానీ ఇప్పుడు ఈ బురద, ఈ ఉచ్చలన్నీ, ఇవన్నీ ఇంట్లో వచ్చినాక మేము ఎట్లా లైట్ పట్టుకొని నిలబడ్డాం. ఎవరన్నా వచ్చి రాయకొల్ల నీళ్ళన్నీ వచ్చి ఇప్పుడు వంట అంతా వచ్చి రేకులలో వచ్చినాయి, మాకు ఇంట్లో దాకా వచ్చినాయి. ఆ? మాకు ఎవరు ఉన్నారు? చేసే మనిషి ఎవరు ఉన్నారు? చేసేటోడు ఆడు లేవేయిండు. నేను ఎవరి చుట్టూ తిరగాలి?
కడిగి కడిగి అట్టొత్తాంది.
ఇప్పటిదాకా రోడ్డు కడిగినా పొలగాడు ఊరికత్తాడు అబ్బా అబ్బా అని.
మూడు సార్లు, మూడు వారాలతోటి మూడు సార్లు.
మాకు ఇన్ని రోజులు రావు, అటు వాన పడుతుంది. ఈ నీళ్ళు వస్తేనే అటు.
అక్కడ దొమ్మటాలు నీళ్ళ దాకా పోతే పొద్దుకి రాజేందర్ కూడా వచ్చిండు.
ఇది పోక మీకు వస్తున్నాయి, లేకపోతే
ఇది ఎవ్వరు ఇది చేసిన వాళ్ళు లేరు సారు, నీ దండం పెడతా దీన్ని.
మోరీలు అక్కడి దాకా పర్రెల దాకా వడగొట్టాలి, లేకపోతే మోరీలు మొత్తం కూడిపోయాలి.